ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని గిరిజన ప్రైమరీ సహకార మార్కెటింగ్ సంఘంలో నిబంధనలకు నీళ్లు వదులుతున్నారు. మారుమూల ఏజెన్సీ ప్రాంతం కావడంతో ఆ సంస్థలో అక్రమార్జనకు అడ్డు లేకుండా పోయిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గిరిజన ప్రైమరీ సహకార సంఘం కార్యాలయ గోదాం నుంచి వెంకటాపురం వాజేడు మండలంలోని రేషన్ షాపులు, ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాలకు నిత్యావసర వస్తువులను సరఫరా చేస్తారు. రేషన్ షాపులకు సంబంధించిన బియ్యాన్ని గోడౌన్ నుంచి దిగుమతి చేయకుండా నేరుగా రెండు మండలాల్లోని ఇతర చౌక దుకాణాలకు తరలిస్తున్నారు. గోదాం వద్ద దిగుమతి చేయకపోవడంతో కూలీలకు ఇచ్చే ఎగుమతి దిగుమతి సొమ్ములను అధికారులు స్వాహా చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. స్టేజ్ వన్లో ములుగు నుంచి వెంకటాపురం గోడౌన్కు బియ్యం చేరుకుంటాయి. నిబంధనల ప్రకారం ఆ బియ్యాన్ని గోదాంలో దిగుమతి చేసుకుని తూకం చేసుకుని సక్రమంగా ఉన్నాయా లేదా అని పరిశీలిస్తారు. ఆ తర్వాత ట్రిప్ షీట్ తయారు చేసి లారీలో ఎగుమతి చేసి రేషన్ షాపులకు పంపించాలి. ఇలా కాకుండా స్టేజ్ వన్లోనే గోదాంలో దించకుండా వాటిని తూకం వేయకుండా నేరుగా మరొక వాహనంలో దిగుమతి చేసుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. లారీలను నేరుగా రేషన్ షాప్ వద్దే దిగుమతి చేయడం కూడా విమర్శలకు తావితీస్తుంది. కార్యాలయ ఆవరణలో లారీ టైర్ పంచర్ అవ్వడం వల్లే నేరుగా వేరే లారీలో ఎగుమతి చేస్తున్నామని అధికారులు చెప్పడం నమ్మశక్యంగా లేదంటున్నారు స్థానికులు. సంవత్సర కాలంగా ఇదే తంతు జరుగుతుందని మండల ప్రజలు విమర్శిస్తున్నారు. ఇక ములుగు జిల్లాకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ములుగు జిల్లా ఆ ప్రాంతంలోని మొత్తం కూడా ములుగు జిల్లా అంటేనే ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలోని ఆ వెంకటాపురం, ఈ వాజేడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ కే ఈ సహకారకు సంబంధించినటువంటి ఏదైతే ఆ గిరిజన ప్రైమరీ సహకార మార్కెటింగ్ సంస్థలు అక్కడ ఉంటాయి, సంఘాలు ఉంటాయి. పూర్తి స్థాయిలో కూడా అక్కడ వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి రేషన్ బియ్యం కానివ్వండి, లేదంటే అక్కడ గురుకుల పాఠశాలకు కానీ, ఇతర గవర్నమెంట్ లో సెక్టార్ లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో వసతి గృహాలు ఇవన్నిటి కూడా అక్కడ నుంచి పూర్తి స్థాయిలో సప్లై జరగాలి. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా అక్కడ కొంతమంది ఆ అక్కడ ఉన్నటువంటి ఏదైతుందో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఆ గిరిజనులు చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే గిరిజన ప్రైమరీ సహకార మార్కెట్ దాంట్లో సంఘంలో పూర్తి స్థాయిలో కూడా నిబంధనలకు విరుద్ధంగా అక్కడ కొనసాగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆ బియ్యం వేసుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి జియో ట్యాగ్ ఉంటుంది. పూర్తిగా ఏ వెహికల్ అయితే ఆ బియ్యం వెళ్తున్నాయో అదే వెహికల్ మళ్ళీ అక్కడ అన్లోడ్ చేయాల్సి ఉంటుంది. లోడింగ్ ఎక్కడైతే జరిగిందో లోడింగ్ జరిగినటువంటి వాహనమే మళ్ళీ అన్లో అన్లోడింగ్ కూడా అదే వాహనాలు చేయాలి. అయితే ఆ రకరకాల కారణాలు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా మనం చూసుకున్నట్టయితే వాహనాలు మారుతున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి బియ్యం బ్యాగులు కూడా ఎట్టి పరిస్థితుల్లో తూకం వేయట్లేదు. కొన్ని గిరిజన పాఠశాలలో కానివ్వండి, వసతి గృహాల్లో కనుక పంపించాల్సిన బియ్యాన్ని నేరుగా అక్కడికే పంపించాలి. కానీ అక్కడికి పంపించకుండా నేరుగా వీళ్ళు రేషన్ షాప్ పంపిస్తున్నారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఏదైతే ప్రజలు చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా పూర్తి స్థాయిలో కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా వెంకటాపురం సంబంధించినటువంటి ప్రజలైతే చెప్తున్నారు. పూర్తిగా కూడా ఈ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ మార్కెటింగ్ సంబంధించి సహకార సంఘంలో మొత్తం పూర్తి స్థాయిలో కూడా నిర్లక్ష్యంగా పూర్తిగా ఆ చేతులు ఆ చేతులు ఏదైతే ఉందో డబ్బులు మారుతున్నాయి, చేతులు డబ్బులు మారుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అవినీతిమయంగా ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ వెంకటాపురం వాసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే రకరకాల కారణాలు చెప్తున్నారు. ఎందుకంటే ఒక లోడ్ తో బియ్యం వెళ్తున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోడ్ అది అది పూర్తిగా కూడా ఆ లారీకి జియో ట్యాగింగ్ ఉంటుంది, అది ఎక్కడికి పోతుంది ఏంటంటే ఉంటుంది. కానీ మధ్యలో వాహనాలు ఆపి అది ఆ పంచర్ అయిందనో లేదంటే వాహనం రిపేర్ వచ్చిందనో చెప్పేసి కూడా రకరకాల కారణాలు చెప్పి వేరే వెహికల్ ఎక్కారు. వేరే వెహికల్ ఎక్కించిన తర్వాత ఆ వెహికల్ ఎడిపోతుందో కూడా తెలియదు. అంటే పూర్తి స్థాయిలో రేషన్ షాప్ పోతుందా లేదా ప్రైవేటు వ్యక్తులకి రేషన్ బియ్యం అమ్ముతున్నారో కూడా తెలియదు. ఎందుకంటే పూర్తిగా దానికి జియో ట్యాగింగ్ ఉండదు కాబట్టి ఆ ప్రైవేటు వాహనం ఎటు పోయినా ఎటు అయినా కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ దగ్గర డేటా ఉండదు. అయితే అంతా అధికారులు కావాలనే చేస్తున్నారు. అధికారుల సహకారంతో కింది స్థాయి ఎంప్లాయీ కూడా ఈ అవకతవకలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ వెంకటాపురం వాసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ఆ బియ్యం కానివ్వండి, ఇతర వస్తువులు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా పక్కదోవ పడుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ చెప్తున్నారు. పూర్తిగా ఈ ఈ వీటిపై ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఎంక్వైరీ చేయాలి. పూర్తిగా కూడా వీళ్ళు నిబంధనలు పాటించట్లేదు. ఇది కొన్ని సంవత్సరాల కంచి కూడా నడుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీ కావడం, ఎవరు పట్టించుకోకపోవడంతో కూడా పూర్తి కూడా భారీగా కూడా ఆ ఉడుపులు చేతులు మారుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. భారీగా కూడా అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న గిరిజనులు చెప్తున్న పరిస్థితి. కాకపోతే పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసిన తర్వాత, ఎందుకంటే ఇది ఆ గిరిజనులకు సంబంధించినటువంటి వసతి గృహాలకు చదువుకుంటున్న పిల్లలకు పోయే బియ్యం ఉన్నది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఏదైతే రేషన్ షాప్ ఉందో రేషన్ షాప్ పోయి బియ్యం కూడా ఉన్నాయి. పూర్తిగా కూడా ఇవన్నీ అవకతవకలు జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వెంకటాపురం వాసులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. వరలక్ష్మి.
Right Naveen, thank you.